పండు ఇంకా ఖుషి ఉంది కదా, సో వాళ్ళిద్దరికి నేను ఒక బేకరీలో పిజ్జా ఆర్డర్ చేసిన అనమాట. సో అది తీసుకురా అని పంపిస్తా. Harika బయటికి పోయింది. Harika కి తీసుకొని అదే టైంలో పండు దగ్గరికి తీసుకుపోతా, ఎందుకంటే
పుల్లలు పెడతా అని చెప్పు మొత్తంకి ఇక.
పుల్లలు మా ఇంట్లో పెట్టరా. నేను ధన్మని నేను ఇట్లా చూస్తున్నా, వాళ్ళిద్దరు కనిపించారు.
ఓహో, మీరు బాగా బరి తెగించేశారయ్యా.
ఎప్పటి నుంచి దొరుకుతాడా అని చూస్తున్నా, ఈరోజు దొరికిండు, అయిపోయిండు. ఈరోజు ఆయన నన్ను ఉండాలా, నేనన్ను ఉండాలా?
ఏడిపోయిందన్నా ఇప్పటిది పుట్ల
ఇంకెక్కడికన్నా తీసుకుపోయిందా ఏంది?
వస్తామని తెలిసి వెళ్ళిపోయినేమో Harika.
ఎక్కడున్నావమ్మా ఓ ప్రియతమా?
ఏమ్మా చూస్తుంటే ఇంట్లోంచి పారిపోయి వచ్చినట్టున్నారు.
బయట బండి కనబడితే వచ్చినాం.
పిజ్జా చేయడానికి టైం పడుతుంది.
అవునా? ఆకలేస్తుందా మీకు?
పొద్దుగాల నుంచి తినలేదు తెలుసా.
ఎంతకు తెగించారా?
తీసుకో, దానికంటే దూరం కావాలి.
అన్న పిజ్జా ఆర్డర్ చేయమని. అరే కొట్టకు.
ఇంక ఇట్లా కాదు, ఇంక తీస్తేనే తక్కువ అవుతాడు.
నువ్వు చూస్తున్నా, నేను ఇంకా పిచ్చి లేచినా కొడతా.
చెప్పు తీయాలి. అర్థమైందా? నేను నీతో
ఏం చేసిరా? ఏం చేసిరు? ఏం చేసిరు? ఏం చేసిరు?
జరుపుమని
ఎందుకు అట్లా చేస్తున్నావు Harika? దెబ్బలు ఎట్లా కొడుతున్నావు తెలుసా?
ఇవన్నీ మాటలు వదిలేస్తున్నావా? బయటకు వచ్చేయ్.
నాకు ఫ్రెండ్షిప్ కూడా వద్దు, వద్దు, ఫ్రెండ్షిప్ వద్దు.
Harika, అట్లా చేయకు Harika.
చేసిండు.
Welcome back to Pareshan family. So guys, వీళ్ళకి వీడియో ఎట్లా చేయాలో నేను చూపిస్తా. అంటే లైక్ ఒక థ్రిల్లింగ్ ఉంటుంది. అంటే మీరు ఏమైనా ఎంజాయ్ చేద్దాం అనుకుంటారా?
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది.
సో ప్రెసెంట్ అయితే ఇది ఏమంటే పండు ఇంకా ఖుషి ఉంది కదా, సో వాళ్ళిద్దరికి నేను ఒక బేకరీలో పిజ్జా ఆర్డర్ చేసిన అనమాట.
అట్లా చెప్పమని చెప్పినా నేను.
సో అది తీసుకురా అని పంపిస్తా. Harika బయటికి పోయింది. Harika కి తీసుకొని అదే టైంలో పండు దగ్గరికి తీసుకుపోతా, ఎందుకంటే
పుల్లలు పెడతా అని చెప్పు మొత్తంకి ఇక.
పుల్లలు మా ఇంట్లో పెట్టరా. సో అదే టైం ఎందుకంటే రీసెంట్గా ఒక గచ్చు వీడియోలో Harika కి పండుకి ఆమె తినిపించినందుకు ఫుల్ తిట్టుకురు. అంటే ఆఫ్ కెమెరా ఇది. సో ఆన్ కెమెరా నేను రియాలిటీ చూపిస్తా. Harika కి ఎంత కోపం వస్తాయి, పండు వేరే అమ్మాయితో ఉంటే కొట్టినా కొడతాయి.
ఆమె కొట్టినా కొడుతుంది.
సో గైజ్ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. ప్రెసెంట్ అయితే వాళ్ళిద్దరికైతే నేను బేకరీకి పంపిస్తాను. నువ్వు దూరం నుంచి వీడియోది నువ్వు రికార్డింగ్ పెట్టు, ఆడికి వెళ్తే నేను పంపిస్తాను. నువ్వు విలువ.
సో చూడు గాయ్స్, ఏమో చేస్తున్నా ఒక పెద్ద ఆపరేషన్ ఇప్పుడు ఇది. కాలిపెల్లి మంచిగా ఉన్న వాళ్ళ మధ్య లొల్లీలు పెడతా అంటుండు. ఇప్పుడు లొల్లి చూసి ఎంజాయ్ చేయరు మీరు.
నేను మీ అందరికి చెప్పినా కదా, సో ఆ పిజ్జా ఛాలెంజ్ అయితే మనది అవుతుంది అనమాట.
ఫైనల్లీ మంట పెట్టబోతుండు.
నేను ఖుషికి ఇంకా పండుగ అయితే చెప్పినా అనమాట. సో వీళ్ళు పోయి పిజ్జా తీసుకొని వస్తారు. అట్లనే పిజ్జా టైం పడుతుంది. ఈ కేక్స్ అండ్ కుకీస్ బేకరీ ఉంది కదా, దాంట్లో ఆర్డర్ ఇచ్చిన. మీరు ఆడనే కూర్చొని అది అయ్యేదాకా మీరు ఏమైనా తింటా అంటే కూడా తినరు. నేను వచ్చి పేమెంట్ కట్టేస్తా, మీరు వెళ్ళిపోరు. ఆ ఫుడ్ ఛాలెంజ్కి పిజ్జా ఆర్డర్ చేసినాను. మీరు పోయి కూర్చోరి, అన్న వాళ్ళు కూడా వస్తారు. మీరు పోయి అయితే కూర్చోరి. అన్న అన్న నువ్వు పోతావా లేదు నాతో రా, తర్వాత పోదాంలే మనం. ప్రెసెంట్ అయితే మీరు వెళ్ళిపోరు. కేక్స్ అండ్ కుకీస్ ఉంది ఆ బేకరీ, ఆ బేకరీకి పోయి ఆడికెళ్ళి పిజ్జా ఆర్డర్ ఇచ్చిన, Imran Anna పిజ్జా ఆర్డర్ ఇచ్చిందంట అని చెప్పి ఆడ కూర్చోరు.
ఏంటలా చూస్తున్నా? సిగ్గేస్తుంది.
సో గైస్ ఇప్పుడైతే ప్రెసెంట్ వీళ్ళ పిజ్జా ఆర్డర్కి అయితే అవి ఆల్రెడీ మా ఇంట్లో పెట్టాలి, కూలర్లు మా ఇంట్లో పెట్టాలి.
నువ్వంటే పెద్దోడు, చిన్నోళ్ళని అట్లా ఎందుకన్నా?
సో ఇప్పుడు ఏం చేయి, Harika ఇక్కడ పోయింది, Harika ఫోన్ చేయి, Harika ఫోన్ చేయి. అన్న వాళ్ళు అన్నారు అనుకో, అన్ననే పంపించింది అన్ననే పంపించింది, మళ్ళీ నేను ఉన్నా అనుకో ముందట అది అయిపోతుంది, నేను దాచుకుంటా పక్కన. అన్న లేడు, అన్న ఏం అట్లా ఏం చెప్పాలి, మా దగ్గర వీడియో ప్రూఫ్ ఉంది కావాలంటే, కానీ వీడియో తీయలే అన్న, మీకు తెలియదు అని చెప్పాలి.
ఓకే
ఫోన్ చేయి.
జుట్టు పట్టుకొని కొట్టుకుంటారన్న ఇద్దరు ఆడోళ్ళు.
ఎంత అంటే
Harika reaction
hello ఏడునో Harika ఏడునో, కొంచెం వీడికి రా. ఇదేమంటారు మా ఇంటి దగ్గర ఈడ గ్రౌండ్ లో రా కొంచెం. ఇగో నువ్వు ఎవరికి చెప్పకు, నేను నువ్వు ప్రామిస్ ఏమన్నా, నేను చెప్పినా అని నువ్వు చెప్పొద్దు. నువ్వు ఇడికి రా, జల్దీ ఉరుకుంటారా.
వస్తున్నా. ఏమన్నా తినిపిస్తున్నా ఏమో అనుకుంటుంది మమ్మీ.
తిండి పిచ్చి. So guys next level video అనమాట. ఇట్లాంటి ఫీల్ ఆ కొట్టుకుంటుంటే వచ్చే మజానే వేరుంటుంది guys.
A few minutes later.
So guys present అయితే Harika కూడా వచ్చేసింది. మీ అందరి ముందట నేను అంటే నేను ఉన్నది ఉన్నది చెప్పేస్తున్నా. తిండి గిండి కాదు, నవ్వక మనం తిండి ఛాలెంజ్ ప్రామిస్ అయ్యి నా పేరు చెప్పవని
బాధపడుతూ చెప్పినాక తెలుసా,
ప్రామిస్ చెప్ప.
గట్టిగా.
ఏమైంది?
ఏమైంది నేను చెప్తా. సో గైస్ ఎందుకు వీడియో తీసుకుంటున్నా అంటే ప్రూఫ్ గా మాకు కూడా తెలియాలి కదా, ఇట్లా ఇట్లా జరుగుతుంది ఇది ఇది కానీ. మళ్ళా వాళ్ళు ఎందుకంటే నాకు చెప్పి పోయారు, ఓపెన్ చెప్తున్నా.
ఎవరు
చెప్తాడు
పండు ఇంకా ఖుషి ఇందాక పోయినప్పుడే నాకు చెప్పారు, చెప్పొద్దని చెప్పారు.
ఫోన్ చేయకు.
ఏడున్నావు అని.
ఏం అడగదు, మళ్ళీ ఏడున్నా నేనే చెప్తా కదా.
ఏడురు?
మళ్ళీ నేను చెప్పినా అని అయితే చెప్ప.
చెప్ప చెప్ప.
చెప్తా చెప్పనని ప్రామిస్ చేయి, చెప్పనని ప్రామిస్.
ప్రామిస్ చెప్ప, మీ పేర్లు చెప్ప, మీ పేర్లు చెప్ప, నిజం చెప్ప.
దానిలో పోతుంటే కనబడ్డావు నన్ను.
ఎందుకంటే నాకేమన్నారు అంటే అన్న నువ్వే చెప్పి పంపించినావు అని చెప్పు అని చెప్పి. ఎందుకంటే నేను ధర్మని నేను ఇట్లా చూస్తున్నావు, వాళ్ళిద్దరు కనిపించారు.
ఓహో, మీరు బాగా బరి తెగించేశారయ్యా.
నీకు పోతున్నా అంటే మళ్ళీ ఈమెకి తీసుకోతున్నా ఏంటంటే అన్న ఆకలి అవుతుందని చెప్పి అది చేస్తున్నా. మళ్ళీ చెప్పాలా హారికాకి అంటే అన్న ఉన్నది చెప్పాలి.
చంపేస్తా ఇప్పుడు ఆడికి.
నీకుంది నీకుంది నీకుంది, అది కన్ఫర్మ్ నీకుంది. నీ అడ్రస్ ఎంతసేపు కాదు నాకు, నీ అడ్రస్ 10 నిమిషాలు నాకు.
నేను రాను, నేను వస్తే నాకు
నన్ను ఆడ దింపు రుత్తిదా.
ఏడ దింపు?
ఆడ దింపు. అయిపోయింది ఆడు, అయిపోయింది. చంపుతా.
ఏ పట్టుకో.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
తీసుకో బండి తీసుకో.
ఎప్పటి నుంచి దొరుకుతాడా అని చూస్తున్నా, ఈరోజు దొరికిండు, అయిపోయిండు. ఈరోజు ఆయన నన్ను ఉండాలా, నేను ఉండాలా? భయం ఎందుకు, భయం ఎందుకు అంటే నాకు ఇట్లా అయితే మీరు చూసుకుంటా కూర్చుంటారా?
అందుకే చెప్పినాం కదా.
చెప్పకపోతుండే తీ బండిది.
తీరు ఏం కాదు, ఆనికెందుకు భయపడే తీరు చేసిండు నడు.
గరం కాక మా తల్లి నువ్వు
కొట్టేస్తాడు పోయి నడు. బేకరీ, ఏ బేకరీ అన్నా?
మళ్ళీ నేను చెప్పినా అని చెప్పొద్దు. చేసినావు. అరే పూరా చెప్పు.
నువ్వు అరే రానా, ఆకలి అవుతుందన్నా.
ఏ రండి జల్దీ రండి.
లేరుగా, లేరు, లేరు కదా.
లేరన్నా. ఏమేమి చెప్తాము అన్న చూసిండు కదా.
ఏమేమి చూసాం ఏంది?
లేరా లేరా?
ఏడికి పోయిందన్నా ఇప్పటిది పుట్ల?
ఇంకెక్కడికన్నా తీసుకుపోయిందా ఏంది?
నువ్వు వస్తావని తెలిసి వెళ్ళిపోయినేమో Harika.
ఎక్కడున్నావమ్మా ఓ ప్రియతమా?
ఇట్లా చూద్దాం దా, ఇట్లా ముంగట ఈడ 2-3 ఉన్నాయి కదా బేకరీలు అవి ఇవి.
బేకరీ కాదు అన్న, నువ్వు ఫోన్ చేయ కనుక్కుందని ఏడున్నా అడుగు, అన్న అడుగుతున్నా చెప్పు. Imran Anna అడుగుతుండు ఏడున్నా అని అడుగు.
ఫోన్ చేస్తే
ఎత్తుకుదాం దా,
Imran Anna అడుగుతుండు ఏడున్నా అని చెప్పాడు. అడగా నా ఇక్కడికి వచ్చిన బేకరీకి ఇంకా రాలే అని చెప్పి అని చెప్పు.
అయిపోయిందాడు ఇవాళ పిట్ట దొరికింది ఇవాళ.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
ఫోన్ కూడా లేపుతలేడు చూసినావా?
ఫోన్ కూడా లేపుతలేడు Harika.
కనిపించేది మీరింతవరకు చూడనిది.
ఇచ్చిన బిల్డప్ చాలు కానీ
ఫోను
నడు ఎత్తుకుదాం దా, దొరుకుతాడు నాకు తెలిసి ఇక్కడిక్కడనే తినడానికి అన్నాడు కదా.
ఒక Babbu, ఒక వర్షిత, ఒక డీజే టిల్లు, ఒక ఏమంటారు ఆమె పేరు హారికనా?
ఖుషి ఖుషి ఖుషి
ఖుషి కాదు, డీజే టిల్లుతో ఉంటుంది చూడు.
ఆగు, రాధిక.
రాధిక, ఒక పండు, ఒక ఖుషి.
ఒక ఖుషి.
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
వాడు నాకు తెలిసి ఫాస్ట్ ఫుడ్ తింటాడు, ఆయనకి ఇష్టం.
ఒకసారి ఇలా చూద్దాం దా. ఏడా ఏడా ఏడానా? రెస్టారెంట్ అని ఉంది, బండి ఉంది.
ఇంతకు మనిషి లేరు.
మనిషి లేరు, బండి ఉంది కానీ ఆయనదే ఆయనదే.
ఫస్ట్ మేము పోతుంది, దాసుకో.
లేరుగా ఇక్కడ కూడా
లేరు కదా. ఏ అటు సైడ్ చైర్స్లో చూద్దాం.
ఏమ్మా చూస్తుంటే ఇంట్లోంచి పారిపోయి వచ్చినట్టున్నారు.
బయట బండి కనబడితే వచ్చినాం.
ఏ పిజ్జా చేయడానికి టైం పడుతుంది.
అవునా?
తింటావా?
ఆకలిస్తుందా మీకు?
పొద్దుగాల నుంచి తినలేదు తెలుసా.
ఎంతకు తెగించారా?
ఖుషి ఒక్క ఆమెను తెచ్చుకొని తింటున్నావు.
ఖుషి తెలుసు కదా.
నాకు ఆకలి అవుతుందని తీసుకొచ్చింది.
తినండి తినండి.
అందుకే చెప్పినా కూడా దూరం పోదామని వీటికే తెచ్చిన.
అబ్బో అబ్బో.
కాదు మరి Harika పిలిచాడు తిన్నికి, ఆమె ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అన్నది.
ఆమె ఆల్రెడీ తిన్నదన్న పొద్దుగాలనే.
మధ్యాహ్నం తిన్నాను.
ఏమో పొద్దుగాల తిన్నది, అడిగినా కూడా నేను అప్పుడే.
ఆపింక నీ సొల్లు
అంటున్నావు, అందుకే ఎట్లా దూరం పోదామని అని అంటున్నా.
అంటే ఆమె చెప్పింది ఆల్రెడీ వద్దు మళ్ళీ ఇలా ఎవరన్నా.
తిన్నానా నేను? మొన్నేమో ఖర్చు తినిపించిన డైరెక్ట్.
తప్పేం లేదు, తప్పేం లేదు. అన్న పిజ్జా ఆర్డర్ చేసి చెప్పేది, అన్న పిజ్జా తినలే. పొద్దుగాల అడిగితే ఏమన్నా తిన్నాను.
అసలు నన్ను అడిగినా, అసలు వచ్చినప్పుడు నన్ను కలిసినావా?
చెప్పు చెప్పవా, చెప్పమన్నా కదా.
తీసుకో, దానికంటే దూరం కావాలి.
అన్న పిజ్జా ఆర్డర్ చేయమని. అరే కొట్టకు.
ఇంక ఇట్లా కాదు, తీస్తేనే తక్కువ అవుతాడు. రోడ్డు మీదకి వేయాలి వీనికి, ఎట్లయితేనే చక్కగా అవుతాడు. ఈ రోజు నుంచి నీ ముఖం చూస్తే 2 అనిపించింది.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
బయటికి రా. ఏం రా, గుండెలు కూడా మొత్తం ఇప్పినావా? ఇప్పుడు ఇవి కూడా ఎందుకు, ఇవి కూడా ఇప్పేసి మొత్తం.
ఏ గలీజ్ అది ఏ Harika, తిండి కాడ అట్లా లేవటోదు.
మాట్లాడకు చెప్తున్నా.
ఆమె జోలికి పోకు, ఆమె జోలి
నువ్వు చెప్పనికి.
చేతుల్లో పడుతున్నావు చూసుకోమని నేను కొడితే ఎర్ర అయిపోతావు. ఏం ఆ, మళ్ళా.
చెయ్యి. చెయ్యి చూసా, చెయ్యి.
ఎందుకు కొడుతున్నావు? ఓకే వచ్చి మంచి అడుగు, మంచి అడుగు.
ఎందుకు అడుగుతావు? నువ్వు నన్ను పిలవన్నా మరి ఎట్లా తీసుకొని వచ్చి తింటున్నావు?
అరే అన్న చెప్పిండు పిజ్జా ఆర్డర్ చేయమంటే, ఆ, మళ్ళీ అడుగు.
అన్న చెప్పిండా? పిజ్జానా ఇది? పిజ్జానా?
అరే ఆర్డర్ చేసినాం టైం పడుతుంది అంటే ఫ్రైడ్ రైస్ తింటున్నాము.
అవును, నీకు పిజ్జా చెప్తే పిజ్జా తీసుకొని రావాలా?
అరే టైం పడుతున్నారు కదా, గంట సేపు అయింది మేము వచ్చి.
చూపిస్తాను నేనేం చేయాలో చేస్తాను.
ఏం చేస్తావు? అయ్యో ఇట్లా మనుషులు ఏదో పెట్టుకొని కొడుతున్నావు ఎందుకు?
చేయొద్దు, చెప్పు తీసుకొని కొడతా చెప్తున్నా.
కొట్టు ఉంటావా ఈడ?
చూడు రోడ్డు మీద గుంజకపోతే ఉండింది ఇవాళ.
తినేసి వస్తా, తినేసి వస్తా, నేను వస్తా, నేనే వస్తా.
తిను.
అయితే నేనే వస్తా అన్నప్పుడు నేనే వస్తా, తినేసి వస్తా.
తిను, వద్దురా, చెయ్యి.
లేకపోతే తినేసి వస్తా పో అంటాడేంది?
వదిలే, తినని.
అరే లే అన్న, పాప మమ్మీ తింటుందన్న, తింట తింట లేవటొద్దు.
ఆమెతో నీకు ఎందుకన్నా? ఈమెనా నీ గర్ల్ ఫ్రెండ్ ఆమెనా?
మరీ అంత గట్టిగా అడిగితే ఏం చెప్తాం?
అదే ఫ్రెండ్ అన్నా, ఈమెనా ఫ్రెండ్ ఆమెనా? ఎవరి ముందు పరిచయం?
ఈమెనే పరిచయం.
అదే రాని.
అరే ఈమె లేదు దోలానా నేను లేదు ఈమె, నేనేం చేయాలి?
ఎవరు పరిచయం చేస్తానని వేసుకొని వాళ్ళ మొన్న గచ్చుప్ గచ్చుప్ తిన్నావు. ఆ ఇప్పుడేమో ఇదా సరిగ్గా బిడ్డ దొరకవా?
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
పంపించింది అన్న పిజ్జా కోసం వచ్చిన.
అన్న పిజ్జా పంపిస్తాను, వీడికి ఎందుకు వచ్చినావు?
అరే టైం పిజ్జా ఇదే, పిజ్జానే ఇది.
ఏదిరా పిజ్జా? ఏది పిజ్జా ఏది?
నీకేమైనా సిగ్గున్నదా రా కొంచెం అన్నా? కడుపుకు అన్నం తింటానావా పిండ తింటానావా?
బోలే అంకుల్ लोग पिज्जा बोले इन लोग नहीं बोले ना?
అయినా కానీ ఇది బేకరీ, ఆ పిజ్జా దొరకడానికి.
पिज्जा ऑर्डर करे, इधर पिज्जा है।
ये रेस्टोरेंट है, पिज्जा क्यों मिलता?
ఇలాంటి సమయంలోనే మనం చాలా తెలివిగా వ్యవహరించాలి, తెలిసిందా?
ఎట్లేస్తావు రోడ్డు మీద? అరే దా నువ్వు కూడా తిను దా, కావాలైతే అంతుంటే.
కుశలం నేను తిన్నా కదరా, నేను తిన్నా.
అరే దా తిను.
తిన్నా కదా.
అరే,
తిన్నా. అరే, కదా నేను తిన్నా. ఇగో ఇద్దరు కడుపులు నింపుకొని.
తిన్నదో లేదో తెలియదు ఆయనకి, తిన్నదా
తిన్నా అంట. ఆమె కడుపు నింపు పాపం, ఆకలి అవుతుంది కదా, నింపు బాబు తినిపి.
తినలేదా నిజంగా?
తినలే.
గోరుముద్దలు పెట్టన్నా ఇంకా చేతితో తినిపి.
నేను ఏం తినిపించలేదు స్పందన.
మస్తు చాలా మస్తు మోసం చేసినాం. నేను నమ్మిన చూడు, నాకు సిగ్గుండాలి, నా సొమ్ముతో నేను కొట్టుకోవాలి.
తినిపినీకి వస్తే మోసం చేసినావు అంటే తినిపిస్తాడు తప్ప.
అరే ఇదేం ఫస్ట్ టైం కాదు.
అరే ఒక
అరే పిజ్జా కోసం వచ్చిన టైం పడుతుంది అని చెప్పి తింటున్నా మరి.
చాలా చాలా నేను చాలా చాలా దొరకబట్టిన. ఇదేం ఫస్ట్ టైం కాదు నాకు. మళ్ళా నిన్ను పట్టిన చూడు, నాకు సిగ్గు శరం ఉండాలి.
మరి
ఆమెకంటే దూరం కావాలంట, తీసుకోపో మీ ఇంటికి దూరం పో, తినిపించుకురా పో.
నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటే నేను ఏం చేయలేను, దానికి గుల్ల చెప్తున్నా.
అరే ఏడవకు Harika.
ఏం చేయాలి నేను? అది చేయకపోతే నా పేరు మార్చుకుంటా.
చేసుకో చేసుకో, ఏం చేసుకో? నేను తినని తినిపియానికి వచ్చిన అంతే, తప్పు లేదు.
మించిన
ఆమె అంతలో ఆమెనే తింటుంది, నేనేం తినబెడతలే.
దానికి సిగ్గుశరం లేదు, నీకు లేదు.
నాని అంటూ నడిసినవే, నన్ను నట్టేట ముంచి పోయినవే.
నువ్వు చూస్తున్నా, నేను ఇంకా పిచ్చి లేచిన అనుకో కొడతా.
చెప్పు తీయాలి.
ఆ.
అర్థమైందా? నేను నీతో
అరే, ఏం చేసిరా అక్క? ఏం చేసిరు? ఏం చేసిరు? ఏం చేసిరు?
నువ్వేమో మాట్లాడుతున్నా?
నీకు అక్క అనే అధికారం లేదు.
ఏంటంటే నీ మీద మంచి ఇంప్రెషన్ ఉంది, అది కూడా
అదే
అది ముందుండాలా, ముందుండాలా, నన్ను తీసుకోవాలని.
లేపలేదన్నా.
ఆమె చిన్నది అబద్ధం ఎట్లా?
ఆగు, చూపి ఫోన్ చూపి.
సరే అన్న చూడు, కావాలి.
ఏది అసలు కాలేజ్ ఏది? ఏది కాలేజా?
చూపిస్తా.
అయ్యో లంగా అని నువ్వు
అరే చూపిస్తున్నట్టున్నా, తీసుకుంటా.
ఆమె ఆల్రెడీ నువ్వు చిన్నది ఎట్లా చెప్పినావు?
అన్న తిన్నదా?
తిన్నదన్నా.
మీ పొద్దుగాల తినేసి వచ్చింది నాకు చెప్పిన.
తిన్నాడంట. మళ్ళీ ఫోన్ చేసిండంట తినని పోతున్నా అని. ఇప్పుడే పెద్ద అబద్ధాలు ఆడుతున్నా.
ఇప్పుడు ఏమైంది చెప్పి ఇప్పుడు ఒక మాట.
తిను ఆమెతో నన్ను ఇంకోసారి కనుక నువ్వు నా పేరు
నువ్వు ఎందుకు కష్టాలు పడుతున్నావు అన్న చెప్పన్నా జరా ఈమెకి.
వీడియో పెట్టుకొని కూడా వచ్చిన.
ఏం వీడియో పెట్టుకొని వచ్చినావు?
చూడు, వద్దు. అదే
నేను ఏం తప్పు చేయలేరు కానీ భయపడా. నేనేం తప్పు చేయలే.
నువ్వు
ఎవరికన్నాడు? ఎవరికన్నాడు? నేనేం తప్పు చేయలే.
అన్ని బ్లాక్ చేస్తున్నా.
చేసుకో చేసుకో.
మళ్ళీ ఫోన్ నేను ఎందుకు ఉంటాను?
అంటే నీకు ఎప్పుడెప్పుడు బ్లాక్ చేయాలని ఉంటే నాకు తెలుసు కానీ నీకు
నీలే కాల్ నీలక పోయి మళ్ళీ బ్లాక్ అంటున్నావు, బ్లాక్ అంటున్నా. నీలక తినడానికి వస్తున్నానా నేను?
నడు Harika, న్యూసెన్స్ అవుతుంది అంటుండ ఆయన, నడు.
అయినా సరే అన్ని బ్లాక్ చేసి
నువ్వు బ్లాక్ ఎందుకు చేస్తున్నావు? ఫస్ట్ మాట్లాడు, నువ్వు ఫస్ట్ మాట్లాడు, నువ్వు ఫస్ట్.
అరే
మళ్ళీ ఏం తప్పు చేసిర్రు? మళ్ళీ ఎందుకు చిన్నదాన్ని పెద్ద చేస్తున్నావు? అందరూ ఉన్నారు. బయటికి ఎందుకు?
బయట
వద్దు Harika, మళ్ళీ వెళ్ళిపోతే ఈడ గలీజ్గా. ఇజ్జత్ దేనికి వచ్చినావు నువ్వు? ఏడికి పోయినా?
నువ్వు देखो, एक लड़की को लेके आया, कैसा है तो कैसा, चुपचाप बैठना.
ఆ?
नहीं, इधर
भैया मैं एक बात बहन होती इधर बाजू में बैठ के खिला रहे ना जी।
हाँ, बहन होती। हाँ, बहन होती, भैया
कुछ के रहे,
इधर
खाओ भाई, तू भैया खाओ.
ఇప్పుడు తినమంటావా ఏం తినమంటావా? ఇక్కడికి వెళ్ళి చెప్పు మళ్ళా.
ఇంకా తింటా అంటావేందన్నా నువ్వు గలీజ్గా?
అరే ఆకలి అవుతుంది నాకు, ఆకలి అవుతుంది.
పెడితే ఇంకా తింటా అంటావేందన్నా? అక్క నువ్వు కూడా తప్పు అనుకుంటున్నావు అక్క, అట్లా ఏం లేదు.
భయ్యా అని చెప్పి ఇదైతున్నావా?
ఆమె కొడతావా? కొడితే నువ్వు ఉంటావా? ఆ?
అదే నీతో నీ ఏమంటారు ఒక ఫ్రెండ్షిప్.
అంటే నువ్వు పోయినప్పుడు కాదు, ఈమె పోతే మళ్ళీ తప్పు అర్థం చేసుకోవద్దా?
ఎవరితో పోయినా ఒక్కటి చూపి ఇప్పుడు పోతారా?
ఎవరితో పోయినా కూడా అట్లనే చేసుకోవాలా?
ఇప్పుడు వీడియో పెట్టుకొని పోతా, ఏం మిగతావో ఇస్తా పో.
ఓ నేను ఏం చెయ్య కూడా నాకు అవసరమే లేదు, నాకు అవసరం లేదు.
చెయ్యవు చాతగా నువ్వు నువ్వేం చేయవు పో.
మాట్లాడితే కాదా? మాట్లాడితే కొట్టాలా?
మాట్లాడు.
ఎప్పుడు వచ్చి కొట్టాలా?
అరే అన్నా నువ్వు జరుగు, అందరు చూస్తుర్రు, ఇజ్జత్ అవుతుంది. నడు Harika, బయటికి పోదాం.
మళ్ళీ చెప్పొచ్చు కదా, సంబంధించొచ్చు, ఆమె చెల్లి అయితే నీకు కూడా.
జరుగుండ్రి. ఏంది
వీడియో నడు బయటికి.
కానీ నన్ను ఎందుకు గుంజుతున్నావు మళ్ళా?
బయటికి నడు నన్నరి,
నన్ను
అన్న వదిలమ్మా.
అన్న పంపించిండు పిజ్జా తెమ్మని పంపించిండు. చెప్పేది
అన్నా ఇది బేకరీ కాదు, పిజ్జా పిజ్జా పార్సల్ తెచ్చుకొని తినొచ్చు
అరే చెప్పేది,
నువ్వు ఆగు, మధ్యలో మాట్లాడకమ్మా,
కదా.
సరే
నీకేమైనా తెలియదు.
అదే అగో చూసావా,
సరే ఆగు, ఆయన చెప్తుండు కదా.
అరే ఇగో స్పందన, ఇగో అన్న చెప్పిండు పిజ్జా ఆర్డర్, ఇగో అయినా ఆర్డర్
నేర్పించిండు అన్న.
రివర్స్ మాట్లాడుతుంది నీ మంచి గురించి చెప్తే.
ఇచ్చిన అని చెప్పినా పంపించిండు, అందుకే వచ్చిన.
సరే ఆగు, ఆయన చెప్తున్నా.
ఆయన ఇగో పిజ్జా ఆర్డర్ చేసిన అన్నాడు అన్న, తెమ్మంటే దేనికి వచ్చిన, ఆడ అయ్యేదాకా టైం పడుతుంది అన్నాడు. అప్పుడు దాకా ఆకలి అవుతుంది తింటున్నాం అంతే.
ఇక్కడ పిజ్జానే లేదంటుండే కదా రాళ్ళ ఫుడ్గా.
ఏం చేసినా తప్ప ఏం చేయలేదు.
10 మందిలో ఇస్తా నెక్స్ట్ చూడు నిన్న ఏం వదులు వదులు, నేను చెప్తున్నా, కొట్టేస్తా, గుద్ది పడేస్తా, ఇట్లా వేసి తొక్కేస్తా నేను చెప్తున్నా.
తీసుకో 10 మందిగా 50 మందిలో కూడా ఎందుకు వదలాలి? నీకు కూడా తినిపిస్తా, తొక్కు తొక్కు, నీకు కూడా తినిపిస్తా.
నా గురించి నీకు కొంచెం కూడా తెలియదు.
ఆకలి అయితే చెప్పు అంతేగాని.
ఏ నువ్వెంత నాకు వినిపించదు, నాకు చేతగా కన్నా.
అవును ఆకలి అయితే ఎప్పుడు తినిపిస్తా కానీ లొల్లిలు చేయకు.
అరే అన్న వద్దులే,
అరే వద్దులన్నా
అరే కింద పడతా అక్క, చెప్పేది నువ్వు.
చావు చచ్చిపోయినా నాకు అవసరం లేదు.
నేను చెప్పింది నేను అన్న పంపించిండు.
నేను ఉంచుతా చెప్తున్నా.
కూర్చో, భయపడుతున్నావా?
భయం రా నీ లెక్క గాంధీ లెక్క భయపడి ఈడ కూర్చొని తింటున్నా, నీకన్నా ముందు వచ్చి
ఏడా కూర్చో. ఏ ఏంది గాండువా?
కొట్టు కొట్టు చేసిన
చక్కగా మాట్లాడు. ఏం చేసినారు ఇక? తినడం తప్ప అంటే నువ్వు తినడానికి పోతే నేను అట్లేం చేయాలా మళ్ళీ?
తప్పే. నేను ఎప్పుడు
మస్తు సార్లు పోయింది, మస్తు సార్లు పోయిందన్నా, మస్తు సార్లు పోయింది.
ప్రతిసారి అడుగుతా అన్న తల్లుని విలువ, నీ తల్లుని ప్రతి దానికి పిలుస్తాడు. ఆ నియ్యత్ పెట్టుకోరా కుక్క.
అరే నువ్వు లేవు, నీకు ఆల్రెడీ ఫోన్ చేసినా నువ్వు లేవు, నువ్వు ఫోన్ చేసినా నువ్వు లేవట్లేవు.
ఆమె
కావాలైతే చూసుకో ఫోన్లా, నువ్వు డిలీట్ చేసుకొని
అన్న ప్లీజ్ జరుపుకోమని అన్న
ఎందుకు అట్లే చేస్తున్నావు? Harika దెబ్బలు ఎట్లా కొడుతున్నావు తెలుసా?
ఇవన్నీ మాటలు వదిలేస్తున్నావా? బయటకు వచ్చే నడుగా, బయటకు వచ్చేదా
నాకు ఈ ఫ్రెండ్షిప్ కూడా వద్దు, నువ్వు వద్దు, నీ ఫ్రెండ్షిప్ వద్దు. నన్ను
ఏ వద్దు Harika, అట్లా
వచ్చేయి.
చీట్ చేసిండు.
చెయ్యక మన అంటే ఏడుపు ఒకటే వస్తుంది, మాటలతో మాట్లాడడం కాదా మళ్ళా?
ఉన్న ఒక్క ఫ్రెండ్ కూడా ఇట్లానే చేస్తుండు.
ఎవరు చేసిరు?
చూడు
అవు దేవుడు
మరి కాదు, Harika తీసుకొని పోతా అంటే అయిపోతుండే కదా.
అన్న, ఆమె ఫోన్ లేవట్లేదన్న, నేను చేసిన
చెప్పాలి కదా, నాకు చెయ్యలేడన్నా,
చేసినట్టే కదా Harika, ఎందుకంటే బ్లేమ్ చేస్తున్నావు?
అన్న చూపియాలా? ఫోన్ చూపిస్తావా? ఆమె ఫోన్ తీసుకో, చూపిస్తా.
చెయ్యలే.
నీ ఫోన్ చూపియాలి
ఆయన మాటలు నమ్ముకు పెద్ద.
ఫోన్ నీ ఫోన్
సరే, నీ ఫోన్ చూపిమని చెప్పు, చూపిమని చెప్పు.
ఆయన ఫోన్ తీయమని, ఆయన ఫోన్లో చూపిమని.
నీ ఫోన్ చూపి.
నా ఫోన్ లేదన్నా, నా దగ్గర
ఫోన్ కూడా తెచ్చుకోలేడు, ఎందుకు తెలుసా? మళ్ళీ ఫోన్ చేస్తాం కదా అందుకు.
ఛార్జింగ్ లేదని ఛార్జింగ్ లో పెట్టిన ఫోను అన్న పంపించగానే వచ్చిన.
ఏదో డౌట్ ఉంది, ఏదో డౌట్.
లే డౌట్ కాదు, నిజంగా చేసిన.
మొన్నేమో గప్చుప్ తినిపించిండు.
ఖుషి Imran అన్నకు ఫోన్ చేస్తున్నా.
మళ్ళీ అవుతుంది.
Imran Anna కూడా లేపుతలేడు.
ఇంకోరన్నా మిలిగి రమ్మ టీమ్ లో పోయేది లంచ్ లోకి డిన్నర్ లోకి అయిపోయారా?
ఈయన లేపుతలేడు ఫోన్.
నువ్వు పోతావు నల్లి లెక్క నల్లి చేసేది
Harika ఒక ఆమెను పట్టుకొని అట్లే చేస్తురా, మేము తప్పు చేసిందా?
ఇంకా నన్ను తెచ్చుకోపో, జుట్టు పట్టి కొడతా. ఏదో టీమేట్ అని చెప్పి
నువ్వు ఆమెకు సపోర్ట్, ఈ సిచ్యువేషన్ ఆమెకు సపోర్ట్ చేయాలి.
అరే కూర్చో Harika, మళ్ళీ లేవకు నువ్వు. 2 నిమిషాలు. సరే నేను ఇస్తాను, నేను ఇస్తాను. కూర్చో, ఆమె కూడా అంత మంచిగా మాట్లాడుతుంది.
నీ దగ్గరికి రాలేదు, తినడానికి వచ్చినందు.
సరే తిననికి రా, ఈడ కూర్చో.
ఎందుకు తింటారు?
ఏ, ఈడ కూర్చో, ఈడ కూర్చో. ఇష్యూ చేయకు, మళ్ళా ఎవరన్నా అందరూ చూస్తున్నారు కదా.
కూర్చొని మాట్లాడుకోరు మీరు.
స్పందన నువ్వు ఎక్కువ చేయకు స్పందన.
Imran Anna తీసుకోండి నడు అన్న లేపుతలేడంటే అర్థమైతలేదు అన్న నీకు.
వద్దు, అన్న ఫోన్ చేయి, అన్న ఫోన్ చేయి. అరే అన్ననే చెప్తే వచ్చినా నేను, అన్న చెప్తేనే
ఈయనే కూర్చొని తమాషా చేస్తుండ్రు, గలీజ్గా అందరూ చూస్తుర్రు. అదే మరి అన్న దగ్గర పోదాం మాట్లాడదాం నడు. Harika నడు, నీకు కూడా నిజాలు ఏంటో అబద్ధాలు ఏంటో తెలుసు.
పెద్దగా చేయకూడదు. అన్న దగ్గర పోయి, అన్న దగ్గర పోయి నిన్నే క్లోజ్ చేసుకోరు ఫస్ట్.
ఎంతసేపు కొట్టుకుంటారా నన్ను? మంచిగా తింటున్నావు.
కొట్టుకోరు అంటే నేను ఆయన ఏంది, ఆయన నిజాయితీ నిరూపించుకుంటాడు చెప్పు.
అన్న నేను ఏం చేయలే, అదే చెప్తున్నా. నా చెల్లెకి తినిపిస్తా అరే ఏం చేసినా?
అప్పటి నుంచి ఏం చేయలే, ఏం చేయలేదు. అన్న పంపించిండు దీనికోసం వచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏందో అది.
అదే పిజ్జా చెప్పింది కాబట్టి నేను వచ్చిన.
కానీ పిజ్జా దొరకదంటారు కదా.
అరే దొరుకుతుందని చెప్పిండు అన్న.
ఆర్డర్ ఇచ్చి ఇక్కడికి వచ్చినాం.
ఏడు ఆర్డర్ ఇచ్చిండ్రు?
ఇంకో బేకరీలో.
ఇంకో బేకరీకి పోదాం Harika, ఆడ ఆర్డర్ ఇచ్చిండ్రు ఏదో అనుకుందాం.
అరే వద్దు Harika, కూర్చో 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 కూర్చో.
వచ్చేసినావా?
2 నిమిషాలు కూర్చో.
లంతా ఆడి
2 నిమిషాలు కూర్చో. ఆడ ఇచ్చినా మేము ఒక దగ్గర ఇచ్చి టైం అవుతుంది అంటే మేము ఇక్కడికి వచ్చి తింటున్నాము.
ఏడాది
ఆ? ఆడ కొద్ది ముంగలో ఉందన్న.
పొద్దు ముందుగా వెనక ముందు ఏంది Harika ఇది?
అన్న చెప్తాడు.
అయ్యి, తినన్నా నువ్వు తిండి తింటుంటే దూరం పెట్టు, తిని
వచ్చి పట్ట పట్ట కొడుతుందన్న నేను. ఖుషి నేను ఇద్దరం కూర్చొని తింటుంటే పిజ్జా ఆర్డర్ చేయమన్నా అంటే నేను వచ్చేసిన.
నిన్న పిజ్జానే దొరకదంట.
ఈడ కాదు, నేను బేకరీకి పోమన్నా, ఈడికి ఎందుకు వచ్చిర్రు?
చెప్పినాం కదక్క, బేకరీలో ఆర్డర్ చేయమన్నాడు. మేము ఆకలి అయితే ఇక్కడికి వచ్చినాం.
మన ఆర్డర్ ఇచ్చి ఇక్కడికి వచ్చినాము టైం.
మాటలు మాట్లాడకు దొంగ.
అరే గంట సేపు అవుతుంది అన్నాడు అన్న బేకరీలో. టైం పడుతా అంటే మేము నేను ఖుషి ఈడికి వచ్చి తినడానికి వచ్చినాం.
మీరు ఈడికి ఎందుకు వచ్చిర్రు?
ఆమెకు ఆకలి అవుతుందంట, ఈ సారు తీసుకొచ్చింది తినిపియడానికి.
ఆమె పొద్దున్న ఏం తినలేదంట.
మొన్ననేమో కచ్చుప్లు తినిపించింది, అలామో బిర్యానీ.
ఫోన్ చేసినా లేపలేదు అన్న, నేనేం చేస్తా?
మరి ఇంకేడికి పట్టుకోపోతావో? పట్టుకోపో, వస్తది.
వీడికి పట్టుకుపోతా నేను.
ఇగో ఇగో ఒక మాట చెప్పాలా, వాళ్ళకి నేనే పంపించిన.
ఇదిగో అన్న కాదు, నువ్వు పంపించినవేమో సరే నేనేమన్నా.
నాకు వాళ్ళని కల్పనగా చూడకన్నా నువ్వు ఇట్లా అబద్ధాలు ఆడి.
అరే అన్న,
అన్న ఎందుకు పంపిస్తాడు?
వద్దు, సీరియస్
చెప్పని సీరియస్ అవుతుంది అన్న, వద్దు, పెద్దగా అవుతుంది.
మదాక్ నేనే పంపించిన, నేనే
సరే అన్ననే పంపించిండు, ఓకేనా?
Harika, అన్ననే
నేను సరే నేను పంపించింది బేకరీకి, మీరు ఈడికి ఎందుకు వచ్చారు?
మర్చిపోరు, అన్ననే పంపించిండు. అది అడగాలి.
అన్నా, ఇదే రెస్టారెంట్ అని చెప్తే మేము వచ్చినాం. ఏ, కదా, కదా, కదా.
వచ్చిందంట.
సరే అన్న పంపించింది, మరి పార్సల్ తెచ్చుకొని తినాలి, వీడికి ఎందుకు తింటారు చెప్పు.
అరే ఆకలి
రెస్టారెంట్ ఎవరు లేరు Harika.
ఈ ఆన్సర్ నాకు.
Harika రెస్టారెంట్ ఎవరు లేరు ఈడ చూడు.
ఇప్పుడు పార్సల్ ఆర్డర్ చేస్తే 10 మంది ఉర్రు. 10 మంది
పార్సల్ చేస్తే అందరూ తింటారు కదా.
రైట్, ఓకే. మీరు ఈ మూలకి ఎందుకు కూర్చున్నారు?
ఈడ ఏసీ ఉంది.
మీ ముఖాలకి కేసీలు కావాలా? ఆ? దానికి ఏసీ ఇస్తుందా బయట?
ఇగో కొట్టుకొని
అరే
నేను పంపించిన మీరు ఈడికి ఎందుకు వచ్చిర్రు? నేను ఆడే
అరే ఆడ లేదంటే ఈడికి వచ్చినా
ఏందన్నా ఆమె గురించి తెలిసి కూడా నువ్వు వచ్చుడు కరెక్ట్ కాదు కదా.
నేను ఒకటి ప్లాన్ చేస్తే ఒకటి దొరికింది.
నేను రాను. రేపటి నుంచి నేను ఛానల్లో కూడా రాను.
అరే అరే అన్ననే చెప్పినందుకు చేసినా ఇక రాను.
అన్నయ్య అన్నయ్య ఎంత నువ్వు చేస్తావా చేయనని చెప్పాలి, నా గురించి తెలుసు కదా.
నేను పిజ్జా తేమని చెప్పినా.
చూసినావా?
అరే నేను పిజ్జా కోసమే వచ్చినా.
అవునా, నేను బేకరీ అంటే మీరు ఈడికి ఎందుకు వచ్చిర్రు?
బేకరీ ఆడ టైం పడుతుంది అంటే నీకు వచ్చి
రియల్లీ నాకైతే ప్రామిస్.
బేకరీకి వస్తారు రేపు మరి.
బేకరీ అన్నా నేను, మళ్ళీ ఈడికి ఎందుకు వచ్చిర్రు నాకైతే రియల్లీ ఒకటి పోయి ఒకటి అవుతుంది.
అరే Harika Harika
అరే అన్న ఆమె వెళ్ళిపోతున్నానా?